mangalagiriలోని టీడీపీ కార్యాలయానికి వెళ్లనున్నారు cm chandrababu. ఉదయం పదకొండు గంటల నుంచి ప్రజలు, కార్యకర్తల నుంచి వినతి పత్రాలు స్వీకరించనున్నారు. ప్రజాప్రతినిధి, టీడీపీ నేతలు కలిసి ప్రజా దర్బార్లో కొన్ని వారాలుగా వినతి పత్రాలు స్వీకరిస్తున్నారు. యాభై రోజుల్లోనే పదివేల ఆర్జీలు వచ్చాయని వాటిని పరిష్కరించనున్నారు. mangalagiriలోని టీడీపీ కార్యాలయానికి వెళ్లనున్నారు cm chandrababu. ఉదయం పదకొండు గంటల నుంచి ప్రజల, కార్యకర్తల నుంచి వినతి పత్రాలు స్వీకరించనున్నారు. ప్రజాప్రతినిధి, టీడీపీ నేతలు కలిసి ప్రజా దర్బార్లో కొన్ని వారాలుగా వినతి పత్రాలు స్వీకరిస్తున్నారు. యాభై రోజుల్లోనే పదివేల ఆర్జీలు వచ్చాయని వాటిని పరిష్కరించనున్నారు. ఇక నేడు mangalagiri టీడీపీ కార్యాలయానికి chandrababu పర్యటించనున్నారు. ఇక ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి సాంబశివరావు అందిస్తారు. సాంబశివరావు, చెప్పండి.
ఈ రోజు ఉదయం పదకొండు గంటలకి cm chandrababu TDP office కి రానున్నారు. mangalagiriలోని టీడీపీ కార్యాలయానికి చేరుకుంటారు. ముఖ్యంగా ఒక వినూత్న కార్యక్రమాన్ని చేపట్టారు cm chandrababu naidu. అయితే ముఖ్యంగా ప్రజల నుంచి కూడా ప్రజా దర్బార్ పేరుతో పూర్తిగా కూడా వినతి వినతి పత్రాలు కూడా స్వీకరించనున్నారు. దానికి తోడుగా ఎవరైతే కార్యకర్తలు ఉన్నారో వాళ్ళందరితో కూడా అక్కడ అందుబాటులో ఉండాలని చెప్పేసి కూడా ఇప్పటికే chandrababu సూచనలు జారీ చేయడం జరిగింది. ముఖ్యంగా రాష్ట్రంలో ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి బాధలు, ఎక్కడైతే కొన్ని చోట్ల సమస్యల పరిష్కారం కాని అంశాలు ఉంటాయి, అంశాలన్నింటినీ కూడా ఎవరన్నా నేరుగా ఆ సీఎం దృష్టికి తీసుకురావచ్చు అని చెప్పేసి కూడా ఇప్పటికే తెలియజేయడం జరిగింది. ఇందులో భాగంగా ఎవరైతే ప్రజలు వచ్చి అక్కడ ఉన్నటువంటి వాళ్ళ సమస్యలన్నింటినీ కూడా సీఎం chandrababuకి వినతి పత్రం రూపంలో కనుక అందజేస్తే మాత్రం వాటికి తక్షణమే పరిష్కారం చూపెడతామని చెప్పేసి కూడా ఇప్పటికే cm chandrababu తెలియజేయడం జరిగింది. ఇందులో భాగంగానే ప్రస్తుతం chandrababu అయితే ఈ రోజు mangalagiri కార్యాలయానికి చేరుకుంటున్నారు. చేరుకున్న పదకొండు గంటల నుంచి కూడా ఈ యొక్క కార్యక్రమానికి సంబంధించి పూర్తిగా కూడా అన్ని అన్ని ఏవైతే వినతి పత్రాలు ఉన్నాయో వాటి అన్నింటినీ కూడా స్వీకరిస్తారు. దానికి సంబంధించి అధికారులు ఇప్పటికే పూర్తి ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. అయితే మొత్తంగా ఈ యొక్క దీన్ని ముఖ్యంగా గతంలో కూడా ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమంలో కార్యక్రమం లాగా కాకుండా ఈసారి ఖచ్చితంగా ప్రజలకి చేరువయ్యే కార్యక్రమంగా ఉంటుందని చెప్పేసి కూడా chandrababu తెలియజేయడం జరిగింది. ఎట్టి పరిస్థితుల్లో కూడా సమస్యలు ఏదైనా ప్రజలు నేరుగా సీఎం దృష్టికి తీసుకురావచ్చు. ఎవరైనా ఈ సమస్యలు చెప్పుకోవాలంటే ఈ వినతి పత్రం ద్వారా అందజేయాలని చెప్పేసి కూడా chandrababu తెలియజేయడం జరిగింది. అందులో భాగంగానే మరికొద్దిసేపట్లో chandrababu కార్య టీడీపీ కార్యాలయానికి చేరుకుంటారు. చేరుకున్న తర్వాత ముందుగా కార్యకర్తలందరినీ కూడా అందుబాటులో ఉండాలని చెప్పారు. వాళ్ళతో కూడా ఒకసారి చర్చించిన తర్వాత వినతి పత్రాల కార్యక్రమం మొదలు మొదలు పెడతారని చెప్పుకోవచ్చు.
Right Sambasivarao, thank you.